ఒక సన్యాసి పరిపాలిస్తే ఎలా ఉంటుంది, ఒక సన్నాసి పరిపాలిస్తే ఎలా ఉంటుంది అంటానికి ఉదాహరణ మన యొక్క యూపీ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వాలే ఉదాహరణ. యూపీ యొక్క ప్రభుత్వం యొక్క బడ్జెట్ నూట ఎనిమిది బిలియన్ డాలర్లు. ఈ విషయాన్ని మన శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్ యొక్క ఎంపీ వాళ్ళ పార్లమెంట్ లో మన దేశ బడ్జెట్ దాటిపోయింది, యూపీ పరిపాలన అమోఘంగా ఉంది, అభివృద్ధిపై పరుగులు పెడుతోంది అని చెప్తున్నారు. ఇవాళ అక్కడ అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళగా పెట్టుకొని అభివృద్ధి అద్భుతంగా చేస్తూ ముందుకెళ్తున్నటువంటి యోగి పరిపాలన ఒకలా ఉంటే, ఇక మన సన్నాసి అయినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి పబ్లిక్ గా మాట్లాడుతూ ఏమంటున్నాడో తెలుసా? మనకు అప్పు పుట్టడం లేదు, మన దొంగోళం చూసినట్టు చూస్తున్నారు, ఏం చేయమంటారు నన్ను అని చెప్పి చాలా దిగజారిపోయి, చాలా నైతికంగా దిగజారిపోయి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఒక సన్నాసి పాలన.